Hi friends, welcome back to my channel. నేను మీ శిరీష. ఈరోజు వీడియో వచ్చేసి కన్హా శాంతివనంలో మనం యాత్రా గార్డెన్కి వెళ్ళామండి. మేము ఈ యాత్రా గార్డెన్లో చూకోవాల్సిన విషయాలు చాలా అయితే చాలా ఉన్నాయండి. నాకైతే కొన్ని మాత్రమే తెలుసు, వాటిని మీతో షేర్ చేసుకుంటాను. ఈ యాత్రా గార్డెన్లో ఉన్న విశేషం ఏంటంటే, ఇందులో ఉన్న ప్రతి మొక్కకి అలానే ఉన్న ప్రతి ఒక్క రాయికి కూడా చాలా అంటే చాలా అర్థాలు ఉన్నాయి. వాటిని మనకి గైడ్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేసి మనకి చెప్తున్నారు. ఇక్కడ ఉన్న ప్రతి స్టాచ్యూకి అలానే ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ప్రతి ఒక్క రాయి మీద మనకి మీనింగ్స్ అలానే దానికి ఉన్న కారణాలు ఏంటనేది మనకి చెప్తున్నారు. మీరు చూసినట్లయితే ఇక్కడ చాలామంది ఇక మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రిసిప్టర్స్ ఉంటారు. వాళ్ళే మనకి చక్కగా అర్థమయ్యేలాగా అన్నీ చెప్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న గార్డెన్ని మీరు గమనించినట్లయితే ఒక చోట ఏమో బాగా తిక్కుగా, అలానే ఒక చోట బాగా లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది కదా.
అలా ఉండడానికి కూడా ఒక రీజన్ ఉందంటండి. అది ఏంటంటే మనం
మనిషి యొక్క స్వభావాన్ని మనకు తెలియజేస్తాయండి. ఇక్కడ ఉన్న ప్రతి దానికి అలాగే ప్రతి స్టాచ్యూకి ఒక మీనింగ్ ఉంది. ఇక్కడ రాముడు, సీత, అలానే లక్ష్మణ, ఆంజనేయుడు ఉన్నారు కదా. రాముడి యొక్క గొప్పతనాన్ని అలానే సీత యొక్క గొప్పతనాన్ని కూడా మనకి వివరిస్తూ ఇక్కడ మెడిటేషన్ చేసి ఇక్కడ కొన్ని కొన్ని పాయింట్స్ ఉంటాయంటండి. అవి మనకి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అన్నిటి మీద చక్కగా ఎక్కడికక్కడ మనకి ఏ పాయింట్ దగ్గర ఎక్కడ ఏమి ఎలా ధ్యానం చేయాలి అని చెప్పేసి మనకి అందరూ అన్నిటికీ అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అలానే ఇక్కడ బుద్ధుడి విగ్రహం కూడా ఉంది కదా, మీరు చూస్తున్నారా? ఇక్కడ చూసినట్లయితే ఒక మనిషి చూసారా, అక్కడ ఒక పాయింట్ దగ్గర నిలబడి ఇంకా ఆ పాయింట్ని మనం ఏకాగ్రతగా చూసినట్లయితే మనకి కొంచెము మనశ్శాంతి అలానే ప్రశాంతత ఉన్నట్లు ఇక్కడ గమనించవచ్చు.
మేము ఎప్పుడు యాత్రా గార్డెన్కి ఎప్పుడు నైట్ పూట వెళ్తామండి. నైట్ అంటే చాలా చల్లగా అలానే లైటింగ్స్తో చాలా బాగుండిద్ది, ప్లెజెంట్గా.
మీరు గమనించినట్లయితే ఎంత పీస్ఫుల్గా ఉందో చూసారా. మనకి ఈ యాత్రా గార్డెన్లో మనం నడిచే సౌండ్ తప్ప వేరే సౌండ్స్ ఏవి మనకి వినిపించవండి. ఈ యాత్రా గార్డెన్ అనే కాదు, ఈ కన్హా శాంతివనంలోనూ ఎక్కడ కూడా అలానే ఈ సైలెన్స్ అలానే మెయింటైన్ అయ్యిందండి. అలానే కంట్రోల్ చేయడానికి కూడా నేను ఆల్రెడీ చెప్పాను మీకు మెడిటేషన్ హాల్ దగ్గర నా వీడియోస్ చూసినట్లయితే ఎక్కడ కూడా ఎవరు కంట్రోల్ చేయరండి. ఆటోమేటిక్గా మనము అక్కడికి వెళ్తే మనమే అలా కంట్రోల్ అయిపోతాము, ఎందుకనో తెలియదు. బహుశా మెడిటేషన్లో ఉన్న గొప్పతనం ఏమో చెప్పవచ్చు. ఇక ఇంతటితో యాత్రా గార్డెన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఇక మేము అక్కడ నుంచి బాబూజీ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇక బాబూజీ స్టాచ్యూ దగ్గరికి మధ్యాహ్నం టైం వెళ్ళాం కదా, ఇక ఎండకి ఎక్కువసేపు ఉండలేక కాళ్ళు కాలుతున్నాయి అని చెప్పేసి మేము కొన్ని ఫొటోస్ అయితే దిగేసేసి వచ్చేసాము వెంటనే.
ఇంకా ఇక్కడైతే మా బావ కొంత డొనేషన్ రూపంలో ఇస్తుంటారు. ఎప్పుడు కూడా ఎప్పుడు ప్రతిసారి వెళ్ళినప్పుడు కూడా ఎంతో కొంత డొనేషన్ రూపంలో ఇస్తూ ఉంటాము. ఇక ఇంతేనండి, హైదరాబాద్ కన్హా శాంతివనం వీడియోస్ ఇంతటితో కంప్లీట్ అయిపోయినాయి. ఈ వీడియోస్ అన్నీ మీకు ఎలా అనిపించినాయో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.